రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ అంశము టీవీ సీరియల్ మాదిరిగా రక్తి కట్టిస్తున్నారు తప్పితే అధికార పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా భావిస్తున్న బీఆర్ఎస్ పరస్పరం ఒకరి మీద ఒకరు మరి నిందా ఆరోపణలు చేసుకుంటున్నారు. కానీ అసలైనటువంటి దోషులను ఇంతవరకు గుర్తించకపోవడం ఇది దేనికి సంకేతం అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే రెండు రోజుల క్రితము కేటీఆర్ గారు మాట్లాడుతూ ఈ ఫోన్ ట్యాపింగ్తో నాకేమాత్రం సంబంధం లేదు, వాస్తవానికి ప్రస్తుతము కాంగ్రెస్ ప్రభుత్వం తన ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్యులైనటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్కుల నాయకులే ఫోన్లు ట్యాపింగ్ ప్రస్తుతం జరుగుతున్నాయి అనేటువంటి ఒక తీవ్రమైన ఆరోపణ చేశారు. అంతేకాదు, ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి అంశం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వారు ఒక ఛాలెంజ్, సవాల్ విసిరారు. లై డిటెక్టర్కు లై డిటెక్టర్కు మేము సిద్ధంగా ఉన్నాం, మరి అందుకు ముఖ్యమంత్రి మరి సిద్ధమా అని చెప్పి ఆ రకంగా బహిరంగంగా వారు సవాల్ చేస్తే మరి ముఖ్యమంత్రి గారు ఎందుకో దాన్ని దాటవేశారు. గతంలో కూడా ఈ మాదిరిగానే ఆనాడు మరి కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆనాడు మంత్రిగా కొనసాగినటువంటి కేటీఆర్ మీద బీఆర్ఎస్ అధికారులు ఉన్నప్పుడు ఇదే విధమైనటువంటి సవాల్ విసిరారు. ఆనాడు మాదక ద్రవ్యాలకు సంబంధించిన అంశం మీద కేటీఆర్ గారు నార్కో టెస్ట్కు సిద్ధమా అని చెప్పి నేను సైతం కూడా వస్తాం, ఇద్దరు ఎవరో మరి తేలాలి, యువతకు మనం ఒక మంచి సందేశం ఇవ్వాలని చెప్పి ఆనాడు రేవంత్ రెడ్డి గారు విసిరిన ఛాలెంజ్ను ఆనాడు కేటీఆర్ గారు దాన్ని విస్మరించారు. అంటే వీరిద్దరి వైఖరి చూస్తూ ఉంటే కేవలం పరస్పరం సవాళ్ళు విసురుకుంటూ సవాళ్ళు చేసుకుంటూ పత్రికల్లో పతాకమైనటువంటి వార్తల ప్రచారం కోసం, ఎక్కడో న్యూస్ ఛానల్లో చర్చ కోసం ప్రయత్నం చేస్తానన్నది తప్పితే ప్రజల దృష్టిని మళ్లించి ఆ రకంగా మరి మీడియాలో ప్రధానమైనటువంటి మరి పాత్రలు పోషించడానికే కనపడి తప్పితే ఇతరత్ర కాదు. వాస్తవంగా ఈ రెండు పార్టీలు కలిసి ఆడుతున్న నాటకంగానే మేము భావిస్తున్నాం. అంటే బీజేపీకి పెరుగుతున్న ఆదరణ, మోదీ పట్ల తెలంగాణ ప్రజలకు ఏదైతే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మోదీ గారి ప్రధానమంత్రి చేయడానికి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారో, మానసికంగా సిద్ధపడ్డారో, ఆ రకంగా ప్రజల నుంచి మోదీ గారి యొక్క ఆదరణ దృష్టి మళ్లించడానికే ఈ రెండు పార్టీలు, ఈ ఒకవైపు రేవంత్ రెడ్డి గారు, మరోవైపు కేసీఆర్ గారు, ఒకవైపు రేవంత్ రెడ్డి గారు, మరోవైపు కేటీఆర్ గారు పరస్పరమైనటువంటి దూష భూషణతోని ఆ రకమైన సవాళ్ళతోని మరి ఆ రకంగా సెంటర్ స్పేస్లో ఉండాలనే ప్రయత్నమే తప్పితే బీజేపీని చిన్నదిగా చేసే కుట్రపూరిత చర్యలుగానే మేము భావిస్తాం తప్పితే, కానీ ఖచ్చితంగా ప్రజల హృదయాల్లో మాత్రం మోదీ ఉన్నారు, బీజేపీ ఉన్నారు. వీరు ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని కుప్పిగింతలు చేసినా ప్రజల దృష్టి నుంచి మోదీను తప్పించలేదని చెప్పి నిజంగా మీకు ఏమాత్రం కూడా చిత్తశుద్ధి ఉన్నట్టే మీ సవాళ్లకు ఇవాళ భారతీయ జనతా పార్టీ మీరిద్దరు సిద్ధంగా ఉన్నట్టయితే లై డిటెక్టర్ల కోసం, అది ఫోన్ ట్యాపింగ్ విషయంలో కానీ ఇతరత్ర కానీ మేము ఏర్పాటు చేస్తాం. మీరు మరి ఆ విధంగా ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే ముందుకు రాని తప్పితే టీవీ సీరియల్ మాదిరిగా రోజువారీగా ఈ రకంగా మరి పత్రికల్లో ప్రచారం ఉండడానికి చేసేటువంటి కుట్రలుగానే ప్రజలు ఇవాళ భావిస్తా ఉన్నారు.